హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు ఇక ఈరోజు ఏఎస్ రావు నగర్లో ఉన్నటువంటి సహితాలో అయితే ఉన్నాను. సహితాలో మనకి ఏంటంటే టూ పీస్ సెట్స్ కానీ, కుర్తా సెట్స్ కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, వీటితో పాటు హాఫ్ శారీ కలెక్షన్ అన్నీ కూడా ఉంటాయి. బడ్జెట్ రేంజ్ నుంచి మనకి ప్యూర్ వరకు అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో అవైలబుల్లో ఉంటాయండి. ఈసారి కొంచెం బడ్జెట్ రేంజ్లోనే తీయించి పెట్టేశాను మీ అందరికీ షేర్ చేయడానికి. ఆఫీస్ వేర్కి యూజ్ అవుతాయి, చిన్న చిన్న పార్టీస్కి కూడా యూజ్ అవుతాయి. ఒకసారి చూద్దాం పదండి. ఫస్ట్ ఏం చూపిస్తున్నారండి మాకు?
కాటన్లో madam two piece sets వస్తాయండి, eight ninety five.
Cotton two piece set eight ninety five. మంచి కాటన్ ఫ్యాబ్రిక్, ఇదంతా కూడా వర్క్.
అవునండి, Bottom two piece set వస్తుంది.
ఇది bottom. సైజెస్ అన్నీ ఉంటాయి కదా.
అవునండి, మీడియం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
ఓకే,
ఇది కాటన్లో మీకు nine embroidery work thousand ninety five అలా వస్తుంది మీకు.
కాటన్లో embroidery work thousand ninety five.
ఇది హార్ట్ షేప్ వచ్చి మీకు నైన్ నైంటీ ఫైవ్లో two piece set with lining.
ఇది వర్కే కదా, ఎంబ్రాయిడరీ with lining వచ్చింది, Pure cotton.
అవును, వర్క్ అండి, మొత్తం thread work with lining అండి. Peach ఒకటి ఉంది, రెడ్ ఒకటి ఉంది మీకు కాంబినేషన్.
ఆహా, అంటే వర్క్లో కలర్ మార్.
వర్క్లో కొద్దిగా చేంజ్ ఉంటుంది.
ఎంత అన్నారు?
Nine ninety five madam ఇది.
Nine ninety five free shipping కదండి.
అవునా, ఫ్రీ అంటే థౌజండ్ బిలో అయితే hundred rupees charge madam, thousand above free shipping.
ఆహా, థౌజండ్ పైగా అయితే ఇదేదో బాగుంది, ఒకసారి చూద్దాం.
కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. దుపట్ట వచ్చి ఫ్లోరల్ ఇస్తారు మీకు.
ఓకే, చాలా బాగుంది. ఎంతండి ఇది cost?
One eight nine five madam. Air line cut వస్తుంది, Air line cut వస్తుంది.
Eighteen ninety five. ఆహా, బాగుంది.
మెరూన్ కలర్ స్ట్రైట్ కట్లో మస్లిన్ సిల్క్లో
ఓకే, మొత్తం వర్క్ చూసారా ఎంత బాగుందో.
వన్ త్రీ నైన్ ఫైవ్ అండి. ఇది వచ్చి
దుపట్టా ఇది
ఫ్లోరల్ వస్తుంది, one three nine five.
Thirteen ninety five మాత్రమే, ఫ్రీ షిప్పింగ్.
బాగుంది థ్రెడ్ వర్క్లో.
చాలా బాగుంది.
దుపట్ట వచ్చి ఆర్గంజా దుపట్ట వస్తుంది.
దీనికి ఆర్గన్జాలో కట్ వర్క్ దుపట్టా కూడా ఇచ్చారు. ఎంతండి ఇది?
One two nine five madam ఇది.
ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అంతే, చాలా బాగుంది.
అవునండి,
అలాగే ఈ పీచ్ కలర్ ఒకసారి చూద్దాము, ఎంత బాగుందో అసలు. నెక్ ప్యాటర్న్ చూసారా, దీనికి
సింపుల్ వర్క్ దుపట్టా ఇలా గ్రాండ్
దుపట్టా హైలైట్ అనమాట ఇట్లా. ఎంతండి cost?
one seven nine five madam.
Seventeen ninety five. So next చూద్దాం, చాలా బాగుంది ఇది కూడా.
ఇది కూడా బాగుంటుంది wine colour, hair line cut వస్తుంది.
wine. ఆహా, ఒక్కసారి చూపించారా నెక్ ప్యాటర్న్ చూద్దాం.
చూడండి,
సో దుపట్టా దీనికి ఇట్లా ఇచ్చారు.
ఫ్లోరల్ దుపట్టా ఇస్తారు.
ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది one eight nine five madam.
Eighteen ninety five.
అదే స్టైల్ పర్పుల్ మీకు.
ఓకే, ఇది స్ట్రైట్ కట్ మోడల్ కాకుండా ఇట్లా
ఎయిర్ లైన్ కట్ వస్తుంది.
దుపట్టా. ఇదైతే ఎంత కాస్ట్?
ఇది one eight one eight nine five madam.
One eight nine five అంటే ఎయిటీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో వచ్చేస్తుంది.
అవునండి. అందులో ఇదో కలర్ మీకు.
సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ అండి, one eight nine five.
Okay. Next one
ఈ కలర్ కూడా బాగుంటుంది. వీ నెక్ వచ్చి దుపట్టిలో ఫ్లోరల్ ఇస్తారు మీకు.
ఇలా దుపట్టా అనేది ఫ్లోరల్లో మంచి రెడ్ కలర్,
ఇది వచ్చి మీకు వన్ త్రీ నైన్ ఫైవ్ అండి.
Thirteen ninety five. చూసారు కదా ఎంత తక్కువ ప్రైస్లో, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది రెడ్ కలర్లో.
దీని దుపట్టా కూడా చూసి ఆ తర్వాత ప్రైస్ చూద్దాం.
దుపట్టా చాలా బాగుంటుంది.
వీవింగ్లో ఇచ్చారండి దుపట్టా అంతా కూడా, బనారసీ వీవింగ్ అనమాట. హైలైట్ ఉంది పీస్ మాత్రం,
స్లీవ్స్ కూడా వర్క్ బాగా ఇస్తారు మీకు. స్లీవ్స్ వర్క్ కూడా వస్తుంది.
చాలా గ్రాండ్గా తీసుకున్నారు. ఇది కాంబినేషన్ ఒకసారి ఇట్లా పెట్టండి. ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది వచ్చి one six nine five madam.
Sixteen ninety ఫైవ్లో. ఈ కట్ ఇప్పుడు బాగా వచ్చింది కదా, చాలా వాటికి వచ్చింది.
అవునండి. Hair line cut,
bottom self ఇచ్చారు, దుపట్టా మ్యాచింగ్ అనేది ఇట్లాగా గ్రీన్ కలర్ తీసుకున్నారు. బాగుంది. ఈ నెక్ ప్యాటర్న్ హైలైట్ ఇక్కడ.
pocket neck వస్తుంది.
ఎంతండి?
ఇది వచ్చి one eight nine five madam.
Eighteen ninety five. And light lavender కలర్లో ఈ పీస్ చూద్దాం.
Pearl work వస్తుంది అండ్ కర్దానా వర్క్. దుపట్టా వచ్చి ఆర్గంజా.
దుపట్టాకి కూడా కట్ వర్క్ ఇచ్చేస్తూ రెండు వైపులు అంటే ఫోర్ సైడ్స్ కూడా దుపట్టాకి వర్కే ఉంది.
One seven nine five ma'am ఇది వచ్చి ప్రైస్.
Seventeen ninety five. దాంతోపాటు మరో కాంబినేషన్ చూద్దాము.
ఇది కూడా బాగుంది కాంబినేషన్.
దుపట్టా దీనికి కూడా సాఫ్ట్ దుపట్టా ఇచ్చారు, ఇలా ఉంటుంది. ఎంతండి?
ఇది వచ్చి మీకు one four nine five madam.
Fourteen ninety five.
వస్తుంది.
ఇంకొక పీస్
ఈ కలర్ కూడా బాగుంది. వీ నెక్ వచ్చి అంతా మిర్రర్ వర్క్ ఇస్తారు మ్యామ్, రియల్ మిర్రర్ వర్క్ ఇది.
వర్క్ అయితే
దుపట్టా ఫ్లోరల్.
కాస్ట్
కాస్ట్ వచ్చి మీకు one five nine five madam.
fifteen ninety five.
అవునండి.
Mustard yellow కాంబినేషన్లో చూద్దాం.
దుపట్టా కూడా బాగుంటుందండి.
సింపుల్గా మోతీ వర్క్ తీసుకున్నారు నెక్ ప్యాటర్న్ అంతా కూడా. తర్వాత మనకి మోతీ వర్క్తోనే డిజైన్ అనేది ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చారు.
దుపట్టా కూడా ఖాదీ అండి.
ఖాదీ దుపట్టా. దీనికి ఏ కాస్ట్లో వస్తుందండి ఇది?
One four nine five madam.
Fourteen ninety five.
అవునండి.
Next మంచి పర్పుల్లో చూద్దాం.
ఇక్కడ కూడా బాగుంటుంది. సింపుల్ నెక్ డిజైన్ వచ్చి.
ఇదంతా కూడా మనకి దుపట్టా.
వచ్చి one seven nine five madam మీకు ఇది.
Seventeen ninety five.
అవునండి.
చి గ్రే కలర్. ఇందాక ఒక పీస్ చూసాము, సేమ్ దాంట్లో కూడా దుపట్టా ఖాదీ దుపట్టా ఇచ్చారు.
అవునండి.
అలాగే కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది వచ్చి eleven ninety five madam.
Eleven ninety five only.
అవునండి. ఇది వచ్చి చెక్స్లో వస్తుంది మీకు. కాటన్లో two piece set మీకు.
Two piece set.
Sleeves వచ్చి వర్క్ ఇస్తారు ఇలా థ్రెడ్ వర్క్.
ఇక్కడ మిడిల్లో మనకి ఏ లైన్ కట్ అంటాం కదా, అట్లా ఇచ్చారు.
అవునండి.
టూ పీసా?
బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఇస్తాడు ఇలా మీకు.
ఆఫీస్ పర్పస్ అయితే సూపర్ ఉంటుంది.
బాగుంటుందండి. థౌజండ్ నైంటీ ఫైవ్ దీని ప్రైస్ వచ్చి.
Thousand ninety five.
ఇది కూడా టూ పీస్ సెట్ అండి. స్ట్రైప్స్లో ఇస్తాడు. బాటమ్ కూడా లైన్స్లో వస్తుంది, కాటన్ బాటమ్.
ఖాదీ.
కాదు.
ఎంత కాస్ట్?
ఇది వచ్చి nine ninety five madam.
Nine ninety five.
అవునండి. లావెండర్ కలర్ మీకు ఇది ఒకటి బాగుంటుంది. చందేరి వస్తుంది ఇది. దుపట్టా వచ్చి ఆర్గంజా కట్ వర్క్ స్టైల్.
ఇది దుపట్టా.
అవునండి. ఇది వచ్చి Thousand ninety five madam.
ఏ కాస్ట్లో? Thousand ninety five.
అవునండి.
Collar neck pattern. ఇది టూ పీస్ అనుకుంటా.
ఇది కార్డ్ సెట్ వస్తుంది, కార్డ్ సెట్ ఇది.
బాగుంది కదా ఇక్కడంతా. అస్సలు ఇక్కడ చూస్తే చెవికి జుమ్కా లాగా కూడా ఇచ్చారు ఇక్కడ.
సింపుల్ హ్యాండ్ పెయింటింగ్ వచ్చి
నెక్ ప్యాటర్న్ కూడా సింపుల్గా బాగుంది.
వన్ త్రీ నైన్ ఫైవ్ అండి ప్రైస్ వచ్చి కూడా.
Thirteen ninety five.
అవునండి. కార్డ్ సెట్లో ఇస్తాడు. ఇది two piece set, muslin silk, simple neck design, office wear అంతా బాగుంటుంది.
బాగుంది, చాలా సింపుల్గా ఉంది.
ట్వెల్వ్ నైంటీ ఫైవ్ దీని ప్రైస్ వచ్చి.
Twelve ninety five.
అవునండి. దాంట్లోనే బ్లాక్ ఒకటి మీకు, టూ కలర్స్
ఓకే, ఆహా, సేమ్ డిజైన్లో
సేమ్ డిజైన్. అది ఇదో కలర్,
ఇంకొకటి ఉన్నట్టుంది కదా.
ఇదో colour green colour,
okay, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్లో అయినా ఆర్డర్ చేసేయండి కుదిరితే.
three colours. ఇది టూ పీస్ సెట్ ఇంతకుముందు చూపించాం కదా ఆ స్టైల్లో.
అవునవును, వచ్చేసింది.
ఇదో ఇదో కలర్ దాంట్లో, ఇది కూడా బాగుంటుంది. క్రీమ్కి ఆల్ ఓవర్ వర్క్ ఇస్తాడు. దుపట్టా కూడా బాగుంటుంది.
ఇదంతా వర్కే చూడండి, దుపట్టా బాగుంది.
దుపట్టా అండి. ప్రైస్ వచ్చి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ అండి, one four nine five.
Fourteen ninety five.
ఇది కూడా బాగుంటుంది, ఆలివ్ గ్రీన్ దుపట్టా, ఇది ఫ్లోరల్ దుపట్టా. బార్డర్ ఇస్తారు ఫోర్ సైడ్ జరీ బార్డర్ లాగా. వర్క్ కూడా బాగుంటుంది మీకు.
కాస్ట్ చెప్పారా?
ప్రైస్ వచ్చి one five nine five madam.
Fifteen ninety five.
ఇది వచ్చి చినాన్లో వస్తుందండి,
చినాన్లో colour sky blue colour బాగుంది.
sky blue అండి. ఇది
ఇలా.
ప్రైస్ వచ్చి two four nine five madam ఇది.
Two thousand four ninety five.
అవునండి.
వైట్లో.
వైట్లో వైట్ విత్ లావెండర్ కాంబినేషన్. దుప్పి అన్న సిల్క్ వస్తుంది క్లాత్ వచ్చి. దుప్ కింద వచ్చి ఇలా బార్డర్ ఇస్తుంది.
నెక్ ప్యాటర్న్ ఎంత బాగా ఇచ్చారు, మిర్రర్తో ఇచ్చారు. దుపట్టా ఇది.
క్రేప్ దుపట్టా వస్తుంది. దుపట్టా వచ్చి టూ జీరో నైన్ ఫైవ్ అండి దీని ప్రైస్. లావెండర్లో ఇది ఒకటి మీకు. ఇది కూడా బాగుంటుంది. పల్ వర్క్ వస్తుంది మొత్తం ఇది. ఫ్లవర్ వర్క్ అండ్ కర్దానా వర్క్ వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి one three nine five madam.
Thirteen ninety five.
అవునండి. ఇది ఒకటి గ్రీన్, ఇది కూడా బాగుంటుంది కలర్.
Bottle green V neck, దాంతోపాటు దుపట్టా ఈ విధంగా అయితే ఇచ్చారు.
అవునండి. ఫ్లోరల్ దుపట్టా వస్తుంది. వన్ త్రీ నైన్ ఫైవ్ దీని ప్రైస్.
Thirteen ninety five.
ఇది ఒకటి వీ నెక్లో వచ్చి ఈ కలర్ కూడా బాగుంటుంది. దుపట్టా కూడా చాలా బాగుంటుంది.
కలంకారీ ప్యాటర్న్ ఇచ్చారు దుపట్టా.
కలంకారీ దుపట్టా
ఇట్లా
one four nine five madam దీని ప్రైస్ వచ్చి.
Fourteen ninety five.
అవునండి. ఇది ఒకటి రెడ్ కలర్లో మంచి రెడ్, మీకు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఇది దుపట్టా విత్ బూటాస్ ఇచ్చారండి, yellow colour pattern.
బుటాస్ వస్తుంది. One eight nine five అండి దీని ప్రైస్ వచ్చి.
Eighteen ninety five.
అవునండి. ఇది కూడా బాగుంటుంది. బాటిల్ గ్రీన్ చూసాక దాంట్లో ఇది ఒక కలర్ మీకు.
బాటిల్ గ్రీన్లోది
అవునండి. ఇది కూడా బాగుంది.
బాగుంది ఇది.
చాలా సేల్ చేసాము ఇది యాక్చువల్లీ. వర్క్ కూడా బాగుంటుంది.
ఎంత ప్యాచ్ వర్క్లా ఇచ్చారు కదా.
అవునండి, Patch work.
ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది one four nine five madam.
Fourteen ninety five మాత్రమే.
అవునండి.
చాలా బాగుంది. అండ్ దుపట్టా కూడా ఎస్పెషల్లీ ఇక్కడంతా సీక్వెన్స్ ఇచ్చారు.
ఆరు గంజ దుపట్టా వస్తుంది.
Fourteen ninety five.
Fourteen ninety five.
ఇంకొక ప్యాటర్న్
ఇది ఒకటి, ఇది కూడా బాగుంటుంది. దీని దుపట్టా కూడా బాగుంటుంది మీకు.
ప్లెయిన్ ఇచ్చారు, అక్కడ మిర్రర్,
నెక్ డిజైన్ మాత్రమే వర్క్ ఇస్తాడు. దుపట్టాకి బార్డర్ ఇస్తాడు.
దుపట్టా హైలైట్ ఉంది.
కింద జరీ బార్డర్ ఇస్తాడు మీకు.
ఓకే, ఇలా cost fifteen ninety five.
One five nine five madam. Jute, semi jute dupatta మీకు.
Jute
అవునండి. వన్ ఫోర్ నైన్ ఫైవ్ దీని price.
fourteen ninety five.
ఇది ఒకటి లావెండర్ కలర్, ఇది కూడా బాగుంటుంది. దుపట్టా వచ్చి ఫ్లోరల్ వస్తుంది.
ఓకే,
సీక్వెన్స్
సీక్వెన్స్ కూడా ఇచ్చారు.
ఫోర్ సైడ్ సీక్వెన్స్ ఇస్తుంది. దీని ప్రైస్ వచ్చి one two nine five madam.
Okay,
ఇది yellow colour dupatta కూడా బాగుంటుంది. Floral dupatta one two nine five దీని ప్రైస్.
digital. ఓకే,
ఇదిగోండి లెవెండర్ కలర్
బాగుంది. ఇక్కడ వర్క్
సింపుల్ పర్ల్ వర్క్ ఇచ్చి
మొత్తం పర్ల్ వర్కే ఇచ్చారు
దుపట్టా వచ్చి షిఫాన్ దుపట్టా ఇస్తాను.
విత్ షిబోరి స్టైల్లో chiffon.
One two nine five అండి దీని ప్రైస్ వచ్చి
Twelve ninety five with free ship.
Free shipping.
ఇలా సో వీడియో అయితే చూసారు కదా. ఇవే కాకుండా మనకి రకరకాలుగా డిజిటల్ ప్రింట్లో, మంగళగిరి కాటన్లో కానీ, మంగళగిరి పట్టులో కానీ, కుప్పడం స్టైల్లో కానీ చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇవన్నీ మీరు పర్సనల్గా చూసి విజిట్ చేస్తే అయితే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ చూసుకోగలుగుతారు. ఎక్కడో దూరంగా ఉన్నామంటే చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారు కాబట్టి మీరు సెలెక్ట్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మరింత లేటెస్ట్ కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.